Maa Stories Telugu. Please subscribe.
అనగనగా శంకవరమనే గ్రామంలో మరిడయ్య అనే యువకుడు ఉండేవాడు. అతని తల్లి దేవమ్మ. అతనిది చాలా నిరుపేద కుటుంబం. ఆస్తిపాస్తులు ఏమీ లేవు. ప్రతిరోజూ తల్లి కొడుకులు కూలిపనికి పోయి వచ్చిన డబ్బులతో కాలం గడుపుతుంటారు. మరిడయ్య తండ్రి కూడా రైతు కూలీయే. మరిడయ్యకి పదేళ్ల వయసున్నప్పుడు అతని తండ్రి పాముకాటుకు గురై మరణించాడు. ఉండడానికి పూరె గుడిసె తప్ప ఇంకేమీ లేదు. అయితే మరిడయ్య తల్లి దేవమ్మ కాస్త తెలివైంది. తల్లి కొడుకులిద్దరూ కష్టపడి రోజూ తెచ్చే కూలి డబ్బుల్లో రోజూ కొంత సొమ్ము పొదుపు చేసేది. ఆ ఊరి జమీందారు బలదేవుడు గారిల్లు ఊరి నడుబొడ్డున ఇంద్రభవనంలాగా ఉండేది. రోజూ కూలి పనికి పోయినప్పుడు మరిడయ్య ఆ ఇంటిని తమకముగా చేసేవాడు. తాను ఎప్పటికైనా అలాంటి ఇల్లు కట్టుకుని అందులో రాజభోగాలు అనుభవించాలని కలలు కనేవాడు. ఆ భవనం పక్కనుండి కూలీ పనికి వెళ్తూ ఒకరోజు,
అమ్మా, ఇలాంటి ఇల్లు కట్టుకోవాలంటే ఎంత డబ్బు కావాలి?
చాలా చాలా డబ్బులు కావాలి. ఎందుకు నాయనా?
ఏం లేదమ్మా, ఎప్పుడైనా ఇలాంటి గొప్ప ఇల్లు కట్టుకుని అందులో దర్జాగా బతకాలని నా కోరిక.
ఓరే మరడయ్యా, కలలు కనడానికైనా కోరికలు కోరడానికైనా ఒక హద్దంటూ ఉండాలి. ఇలాంటి కోరికల గురించి ఎవరి దగ్గరైనా అంటే నీకు పిచ్చెక్కిందనుకుంటారు.
ఏం ఎందుకు అనుకుంటారు? అలా అయితే ఆ జమీందారు మాత్రం ఎలా కట్టాడు అంత ఇల్లు?
ఇప్పుడున్న జమీందారు తండ్రి జీవితకాలం కష్టపడి సంపాదించి కట్టాడంటారు.
అలా అయితే నేను కూడా కష్టపడి సంపాదించి కడతాను అలాంటి ఇల్లు.
ఏంటి, ఆ అనాకాని కూలీ డబ్బులతోనా? పిచ్చి పిచ్చి ఆలోచనలు చెయ్యకుండా కుదురుగా ఉండు, అర్థమైందా?
ఆ అయిందిలే, పద.
కాని ఆనాటి నుండి మరిడయ్య మనసులో బలంగా నిర్ణయించుకున్నాడు. తన జీవితకాలంలో ఎంత కష్టపడైనా అలాంటి రాజభవనంలాంటి ఇల్లు కట్టుకోవాలని, అందులో దర్జాగా ఉండాలని, దానికోసం ఎంతైనా కష్టపడాలని నిర్ణయించుకున్నాడు. రోజులు ముందుకు సాగుతున్నాయి. మరిడయ్య రోజురోజుకు ఎక్కువ కష్టపడుతూ డబ్బు ఎక్కువగా కూడబెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఎంత కష్టపడ్డా కూలి డబ్బుల్లో తిండికి పోను మిగిలేది ఎంత? మరిడయ్య ఈ మధ్య కాలంలో ఎక్కువగా కష్టపడ్డం చూసి, నాయనా మరిడయ్యా, ఆశ ఉండడం మంచిదే, కాని అత్యాశ పనికిరాదు.
అత్యాశ ఏమిటమ్మా?
మరి నీ ఆలోచనను ప్రయత్నాన్ని అత్యాశ అనకపోతే ఏమంటారా?
మనం కావాలనుకున్న దానికోసం ప్రయత్నించడంలో తప్పు లేదుగా.
తప్పులేదు, కాని సాధ్యమా అసాధ్యమా అనేది ఆలోచించాలి. తలకు మించిన తలపాగా చుట్టాలనుకోకూడదు. ముందు ఈ పూరిపాక నుండి ఒక మంచి ఇల్లు కట్టుకోవడానికి ఆలోచించు. అప్పుడు ఇంద్రభవనం గురించి ఆలోచిద్దుగాని.
తల్లితో వాదించడం ఇష్టం లేక ఏమీ బదులివ్వకుండా బయటకు వెళ్ళిపోయాడు. మరుసటి రోజు మరిడయ్య ఒక్కడే కూలిపనికి వెళ్ళి వస్తుండగా ఊరి బయట ఉన్న ఎన్నో ఏళ్లనాటి ఒక చెట్టును కొందరు నరకడానికి ప్రయత్నిస్తుండగా మరిడయ్య వాళ్లని అడ్డుకుని అక్కడ్నుండి తరిమేసి ఆ చెట్టు నీడలో కాసేపు విశ్రమించాడు. మాగన్నుగా నిద్రపోతున్న మరిడయ్యకి, నాయనా మరిడయ్యా,
ఎవరు నువ్వు? నా పేరు నీకెలా తెలుసు?
నువ్వు విశ్రాంతి తీసుకుంటున్న దివ్యవృక్షాన్ని. నీ పేరే కాదు, నీ గురించి మొత్తం తెలుసు. నీ మనసులోని కోరిక కూడా తెలుసు. నువ్వు బాగా డబ్బు సంపాదించి ఈ ఊరి నడుబొడ్డున ఉన్న ఇంద్రభవనం లాంటి ఇల్లు కట్టాలని చూస్తున్నావు, అవునా?
అవును. నా కోరిక తీరుతుందా? తీరే మార్గం చెప్పండి.
నువ్వు కష్టపడితే అనుకున్నది తప్పక సాధించగలవు. కాని దానివలన నీకు సుఖం ఉండదు నాయనా. చివరకు నీకు మిగిలేది ఏమీ ఉండదు. ధనం చాలా ప్రమాదకారి.
మీకు ధనంతో పనిలేదు, కానీ ధనం మూలం ఇదం జగత్ అన్నారు. ధనముంటే పొందలేని సుఖం లేదు.
సరే, నీ ముచ్చట నేనెందుకు కాదనాలి? అలాగే కానియ్యి. కాని నువ్వు ఏదైనా వ్యాపారం చెయ్యి. అప్పుడే నువ్వనుకున్నది సాధించగలవు. రాత్రి పవళ్ళు కష్టపడాలి. ఆలోచించుకో.
నా కల తీర్చుకోవడానికి నిద్రాహారాలు మానేసి కష్టపడతాను.
తథాస్తు. మరిడయ్య అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళి,
అమ్మా, నేను కూలి పని మానేసి వ్యాపారం చేయాలనుకుంటున్నాను.
ఇదేంటిరా, ఇప్పటికిప్పుడు నువ్వు వ్యాపారం చేయడమేంటి? ఏం వ్యాపారం చేస్తావు? అయినా ఎంత చిన్న వ్యాపారానికైనా పెట్టుబడి కావాలి కదా. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయిందన్నట్టు ఈ ఆలోచన ఏంటి?
పనికిరాని సామెతలు చెప్పకు. నా వ్యాపారానికి పెట్టుబడి నేనే.
అదేలాగరా?
నాకు పెళ్లి చెయ్యి. నీ కోడలు తెచ్చే కట్నంతో నేను వ్యాపారం ప్రారంభిస్తాను.
నీకు పెళ్లి, కట్నం తెచ్చే పెళ్ళాం, నెత్తిమీద రూపాయి పెడితే పావలాకు కొరగావు. నీకెవడు పిల్లనిస్తాడురా అది కట్నంతో?
ఏమో, నా సంకల్పం గట్టిదైతే కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకులాగా ఏ పిల్లైనా కట్నంతో రావచ్చేమో.
అయితే మరిడయ్య కాలం కలిసొచ్చి ఒక చక్కని అవకాశం వచ్చింది. పక్క ఊరి కామందు కనకయ్య కూతురు కానంగికి చాన్నాళ్లుగా పెళ్లి చేద్దామని ఎన్ని సంబంధాలు చూస్తున్నా ఆమెకున్న కుజదోషం వలన ఏ సంబంధం కుదరడం లేదు. కనకయ్య విసిగిపోయి ఆఖరికి ఒక చాటింపు వేశాడు. తన కూతుర్ని జాతకాలతో సంబంధం లేకుండా పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చే యువకుడికి దండిగా కట్నకానుకలు ఇస్తానని. ఆ వార్త విని మరడయ్య తల్లితో సహా కనకయ్యని కలిసి తన అంగీకారం తెలిపాడు. తన కూతురికి పెళ్లైతే చాలానే ఆలోచనలు ఉన్న కనకయ్య మరిడయ్యకి తన కూతుర్నిచ్చి పెళ్లిచేసి దండిగా కట్నకానుకలు ఇచ్చాడు.
అమ్మా, ఇప్పుడు నేను వ్యాపారం ప్రారంభిస్తాను. నా భార్య కనకాంగి తెచ్చిన కట్నం డబ్బులే నా వ్యాపారానికి పెట్టుబడి.
ఇంతవరకు కూలి పనులు చేసుకునే నువ్వు ఇప్పుడేం వ్యాపారం చేస్తావురా? వ్యాపారమంటే తెలివితేటలుండాలి. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఎవరో బాగా ఉన్నవాళ్లు కట్టుకున్న కోటలు చూసి నువ్వు అలా కట్టాలంటే సాధ్యమా?
అమ్మా, మనిషి గట్టిగా అనుకుని రాత్రి పగలు కష్టపడితే సాధించలేనిదే లేదు. అప్పుడు నా దగ్గర డబ్బు లేదు కాబట్టి కూలి పని చేశాను. ఇప్పుడు ఉంది కాబట్టి వ్యాపారం చేస్తాను.
ఏం వ్యాపారం చేస్తావు నాయనా?
మన ఊరితో పాటు చుట్టుపక్కల ఊర్లలో గిరాకీ ఉన్న సరుకులను పట్నం నుంచి తెచ్చి అమ్ముతాను. అలాగే పట్నంలో గిరాకీ ఉన్న సరుకులను చుట్టుపక్కల ఊర్ల నుండి సేకరించి అక్కడ అమ్ముతాను. అప్పుడు దండిగా లాభాలు వస్తాయి, వ్యాపారం బాగుంటుంది. అమ్మా, నేను ఇంకా నగరం నడిబొడ్డులో ఈ చుట్టుప్రక్కల ఎవరూ కట్టనటువంటి రాజభవనం కట్టాలి. అందులో నేను గృహప్రవేశం చేశాకే నాకు విశ్రాంతి. అంతవరకు నేను విశ్రమించేది లేదు.
సరే, ఏదైనా జాగ్రత్తగా ఆలోచన చెయ్యి. ప్రతిదీ నీ భార్యకి కూడా ఒక మాట చెప్పు. ఎందుకంటే నువ్వు పెట్టుబడిగా పెడుతున్నది తాను తెచ్చిన కట్నం డబ్బు. అత్తమ్మా, మీ అబ్బాయి చేయాలనుకుంది మంచి ఆలోచనే. అయినా నేనే అతని భార్యనైనప్పుడు నా డబ్బు అతంది కాదా? మీరేం అడ్డు చెప్పకండి. సరేనమ్మా, మీ భార్యాభర్తలిష్టం. నేను ఈరోజుంటాను, రేపు పోతాను. మీ జీవితాల్ని మీరు తీర్చిదిద్దుకోండి. కాని ఒక్క విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. ఆశని కోరికని అదుపు చేయడంలో ఉన్న సుఖం వాటి వెంట పరుగు తీయడంలో ఉండదు. అది గమనించుకోండి. డబ్బు మన వెనక పడాలి కాని మనం డబ్బు వెంట పరుగు తీయకూడదు.
అమ్మా, నీ చేదస్తం కబుర్లు ఆపి శుభ్రంగా తిని హాయిగా కూర్చో ఇంకా.
అయితే మరడయ్య అనుకున్న ప్రకారం తన వ్యాపారం ప్రారంభించాడు. అతని ఆలోచన ప్రకారం అతను అమ్మే సరుకులన్నిటికీ గిరాకీ బాగానే ఉండడంతో అనతి కాలంలోనే బాగా డబ్బు పోగేసి ఒక పెద్ద భవంతిని కట్టాడు. తన వ్యాపారాన్ని విస్తరించి పక్క రాజ్యాలకు అడవిలోని టేకుమద్ది, చింతవేపలాంటి బాగా ముదిరిన ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడే కలపను ఎగుమతి చెయ్యడం ప్రారంభించాడు. వాటికి పక్క రాజ్యాల్లో బాగా గిరాకీ ఉంది. డబ్బు ఇబ్బడి ముబ్బడిగా వచ్చి పడేది. దాంతో అదే ఊర్లో ఇంకొక పెద్ద భవంతిని ఊరి జనమంతా ఔరా అనుకునేంత అద్భుతంగా కట్టాడు.
ఈ క్రమంలో మరడయ్య సమయానికి తినడం కాని సమయానికి నిద్రపోవడం కాని లేకుండా రాత్రీ పగలు కష్టపడ్డాడు. అతని కింద ఇప్పుడు ఎంతోమంది పనివాళ్లు, కూలీలు ఉన్నారు. మరడయ్య కాస్త ఇప్పుడు మరడయ్యగారయ్యాడు. అతని పరపతి పలుకుబడికి తిరుగులేకుండా పోయింది. అప్పటికీ మరడయ్య నడి వయస్సును దాటాడు. తల్లి దేవమ్మ అవసాన దశకి వచ్చింది. ఒకనాడు, నాయనా మరడయ్యా, నువ్వనుకున్నట్టుగా ఊరిలో రెండు భవంతులు కట్టావు. ఇబ్బడి ముబ్బడిగా డబ్బు సంపాదించావు. మంచి పేరు గౌరవము సంపాదించుకున్నావు. ఇకనైనా ప్రశాంతంగా మిగిలిన జీవితం గడపరా. డబ్బు కోరికలు వెంట పరుగును ఇకనైనా ఆపేయి.
అమ్మా, నేనింకా నగరం నడిబొడ్డులో ఈ చుట్టుపక్కల ఎవ్వరూ కట్టనటువంటి రాజభవనం కట్టాలి. అందులో నేను గృహప్రవేశం చేశాకే నాకు విశ్రాంతి. అంతవరకు నేను విశ్రమించేది లేదు.
అవునత్తయ్యా, మీ అబ్బాయి అందుకోసం అనువైన స్థలాన్ని ఈ మధ్యనే నగరంలో ఖరీదు చేశారు. ఎలాగైనా అందులో మహారాజప్రసాదం నిర్మించాలి. కోడలా, నువ్వు కూడా వాడిలాగానే తయారయ్యావా? వాడు ఇంతవరకు పరుగులు తీసి కడుపు నిండా తిన్నదెప్పుడు, కంటి నిండా నిద్రపోయిందెప్పుడు? భార్యగా నువ్వైనా అది గమనించాలి కదా. నగరం నడిబొడ్డున ఆ రాజప్రసాదం కట్టాక అప్పుడు ప్రశాంతంగా నిద్రపోతారులేండి మీ అబ్బాయి. అందుకే అందరూ అనే సామెత నిజమయ్యింది. ఏమిటత్తయ్యా అది? తల్లి కడుపు చూస్తాది, పెళ్ళాం జేబు చూస్తాది అనే సామెత. సంపాదించడానికి చేతకాని వాళ్ళు ఎన్నైనా చెబుతారత్తయ్యా. మీరు కూడా మీ అబ్బాయి గురించి అలా అంటే ఎలా? ఇంకేమీ అననులే, వాడిష్టం నీ ఇష్టం, ఎలాగైనా చేసుకోండి. ఆ తరువాత దేవమ్మ నిజంగానే ఏమీ మాట్లాడలేదు. వారం రోజుల్లో కాలం చేసింది. మరిడయ్య ఇంకా పగలు రాత్రులు కష్టపడి అనుకున్న ప్రకారం నగరం నడిబొడ్డున మహా అద్భుతమైన రాజప్రసాదం లాంటి భవంతి కట్టాడు. దానికి అన్ని హంగులు విదేశాల నుండి దిగుమతి చేసి చూసేవాళ్లకు కళ్ళు జిగేలుమనేలా నిర్మించాడు. చాలా ఘనంగా గృహప్రవేశం చేశాడు. చుట్టుపక్కల ఊర్లలోనే కాకుండా నగరంలోని ప్రముఖులందర్నీ గృహప్రవేశానికి పిలిచాడు. అందరూ మరడయ్యని గొప్పగా పొగిడారు. ఆ రోజు రాత్రి మరడయ్య ప్రశాంతంగా నిద్రపోవాలని తన గదిలోకి వెళ్లి మంచంపై నడుం వాల్చాడు. బయట కనకాంగి తన తరపు బంధుమిత్రులతో ఇంటి గురించి ఘనంగా చెప్తుంది. అప్పటికీ మరడయ్య వయస్సు ఆరు పదులు దాటింది. కళ్ళు మూసి నిద్రపోవాలని ప్రయత్నిస్తున్న మరడయ్యకి,
నేను వెళ్ళిపోతున్నాను. ఎవరు నువ్వు? నిన్ను నువ్వు ఏమనుకుంటావు? నేను ఆ నేనే నేను. అంటే అర్థం కాలేదు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది? నీ ఆత్మను నేను వెళ్ళిపోతున్నాను. నువ్వు వెళ్ళిపోతే నేనిప్పుడు సుఖపడేది ఎలాగా? నువ్వు వెళ్ళిపోతే అసలు నేను ఉండనే ఉండను కదా. కదా మరి నేను నీ దగ్గర ఉండి సుఖపడేదేముంది? అదేంటి అలా అంటావు? మరెలా అనమంటావు? ఇప్పుడు నువ్వేమీ సుఖపెట్టగలవు నన్ను? నీ ఒంటి నిండా రోగాలు, వయసు ఉడికిపోయింది, నీకు లేని రోగం లేదు. ఒక పక్క మధుమేహం, మరొక పక్క రక్తపోటు, ఇంకొక పక్క కడుపులో రణాలు, అజీర్తి. ఇప్పుడు నువ్వు గట్టిగా కావలసినది తినగలవా? తిని జీర్ణం చేసుకోగలవా చెప్పు? కంటి నిండా ప్రశాంతంగా నిద్రపోగలవా? ఆయాసం దగ్గు లేకుండా ఒక్క గంట ఉండగలవా చెప్పు? ఎందుకోసం నేను నీ దగ్గర ఉండాలి? ఎందుకలా అంటావు? నువ్వు వెళ్ళిపోతే నేను ఉండను కదా. కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించిన నీకు ఇది జరగాల్సిందే కదా. ఏ సుఖము అనుభవించని, ఇక ముందు అనుభవించలేని నేను నీ దగ్గర ఉండలేను. అలా అనకు. ఇదంతా ఎందుకు చేశాను? నీకోసమే కదా. ఏంటి నా కోసమా? బుద్ధుండే మాట్లాడుతున్నావా? నీలోని అహాన్ని, కోరికను, ఆశను చల్లార్చుకోవడానికి ఎవరిని చూసి వారిలా ఉండాలని అవ్వాలని తాపత్రయంతో నీ జీవితాన్ని ఈ పరిస్థితికి తెచ్చుకున్నావు. నాలోని నువ్వు కూడా ఆ తృప్తిని అనుభవించావు కదా. నీలో ఇరుక్కుని చచ్చాను కాబట్టి తప్పలేదు. అయినా నువ్వు మొదటిగా కలిసిన సిద్ధుడు నీకు చెప్పాడు, ఆశా కోరికల వెంట పరుగులు తీస్తే చివరకు మిగిలేది ఏదీ ఉండదని. విన్నావా? ఊహం, నీ తల్లి దేవమ్మ కూడా అదే పాట చెప్పింది. నిద్రాహారాలు మాని ఉన్నదానితో హాయిగా ఉండమని ఆమె మాట విన్నావా? లేదు. నీ యావ నీదే. నువ్వే కాదు, నీలా చాలామంది ధనం వెనుక పరుగులు తీసి కోట్లకు కోట్లు సంపాదించినా ఇంకా తృప్తి చెందక ఆఖరి దశలో ఏదీ అనుభవించలేక అప్పుడు నిజం తెలిసినా చేసేది ఏమీ లేక కాలగర్భంలో కలిసిపోతున్నారు. ఇప్పుడు నీ పరిస్థితి అంతే. దయచేసి నన్ను మన్నించు, కొద్ది రోజులు అవకాశం ఇవ్వు. కొద్ది రోజులు కాదు, కొన్ని సంవత్సరాలు ఇచ్చినా నువ్వు ఇంకా చేయగలిగేది ఏమీ లేదు. చేతులు కాలాక ఆకులు పట్టుకుని ప్రయోజనం లేదు. అందుకే ఇక సెలవు.
ఆత్మ నిష్క్రమించింది. మరిడయ్య కథ ముగిసింది.
మిత్రులారా, భగవంతుడు ఇచ్చిన కొద్దిపాటి జీవితాన్ని ఉన్నంతలో తృప్తిపడుతూ బ్రతకడమే సరైనది. ఎవరికోసమో ఎలాగోలానా అవ్వాలని డబ్బు వెనక పరుగులు తీస్తే ఆ ప్రయత్నంలో ఏ సుఖమూ అనుభవించకుండానే జీవితం ముగించాల్సి వస్తుంది. చివరకు మిగిలేది ఏదీ ఉండదు. కాదంటారా? ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను తప్పక కామెంట్ రూపంలో పంపించండి. ధన్యవాదాలు.